నమస్కారం, VS369TV news కి స్వాగతం. చెంచులకు అభివృద్ధికి నిధుల కొరత లేదు. చెంచుల రాజధాని పెచ్చెరువులో చెంచులతో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి సమావేశం. నల్లమల్ల అరణ్యంలోని చెంచుల అభివృద్ధికి నిధుల కొరత లేదని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం చెంచుల సంక్షేమం కోసం ప్రత్యేక కొత్త పథకం ఏర్పాటు చేసి వారి అభివృద్ధి సంక్షేమం కోసం అవసరమైన నిధులు వెంటనే మంజూరు చేస్తుందని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, లోక్సభ TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. శ్రీశైలం పాదయాత్రగా వెళ్తూ నల్లమల్ల అరణ్యంలోని చెంచుల రాజధాని పెచ్చెరువు చెంచుగూడెంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి చెంచు మహిళలు, గూడెం పెద్దలతో వారి సమస్యలు తెలుసుకునేందుకు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. క్రూర మృగాలు, విషసర్పాల మధ్య కనీస వసతులకు దూరంగా బ్రతుకుతున్నామని, అటవీ అధికారుల వేధింపులు తొలగించాలని, ఇప్పటికే ప్రభుత్వం మంజూరు చేసిన పక్కా గృహాల నిర్మాణం పనులు చేయకుండా అటవీ అధికారులు అడ్డుపడుతున్నారని తదితర సమస్యలను వినతి పత్రం ద్వారా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికి చెంచు మహిళలు అందించారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ 20 రోజుల క్రితమే నంద్యాల పార్లమెంటు పరిధిలోని చెంచులకు 600కు పైగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా పక్కా గృహాలు మంజూరు చేయడం జరిగిందని, సిద్ధేశ్వరం, బలపాల తిప్ప, జనాల చెంచు గూడెంలకు కేంద్ర ప్రభుత్వం ద్వారా 4.40 కోట్లతో తారు రోడ్డు మంజూరు చేయడం జరిగిందని, 1.50 కోట్ల నిధులతో ఈ గూడెంలలో విద్యుత్ సరఫరాకు నిధులు మంజూరు చేయించి కరెంటు పనులు పూర్తి చేశామన్నారు. చెంచు చిన్నారులను స్కూలుకు పంపించేందుకు, వారిలో అవగాహన కల్పించేందుకు తాను చెంచుగూడెంలలో పర్యటన చేశానని ఆమె అన్నారు. గిరిజన ప్రాంతాలలోని పాఠశాలల్లోని సమస్యలు కూడా పరిష్కరిస్తామన్నారు. నంద్యాల జిల్లాలోని 46 చెంచుగూడెంలో అభయారణ్యం కోర్ ఏరియా నివేదిత పరిధిలో ఉన్నాయని, పులుల సంరక్షణతో పాటు చెంచుల అభివృద్ధి కూడా ముఖ్యమని, అటవీ చట్టాలకు లోబడి వారి అనుమతితో చెంచుల బాగు కోసం కూడా కృషి చేస్తామన్నారు. కొందరు అటవీ అధికారులు చెంచులను ఇబ్బంది పెడుతున్నారని తనకు ఫిర్యాదు రావడంతో నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చూపిస్తామని, గిరిజన పాఠశాలల్లోని సమస్యలు కూడా పరిష్కరిస్తామన్నారు. నంద్యాల జిల్లాలోని 46 చెంచుగూడెంలో అభయారణ్యం కోర్ ఏరియా నిషేధిత పరిధిలో ఉన్నాయని, పులుల సంరక్షణతో పాటు చెంచుల అభివృద్ధి కూడా ముఖ్యమని, అటవీ చట్టాలకు లోబడి వారి అనుమతితో చెంచుల బాగు కోసం కూడా కృషి చేస్తామన్నారు. కొందరు అటవీ అధికారులు చెంచులను ఇబ్బంది పెడుతున్నారని తనకు ఫిర్యాదు రావడంతో నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చూపామని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి వివరించారు. శ్రీశైలంలోని ఐటీడీఏను ప్రక్షాళన చేసి అక్కడ గిరిజనేతర ఉద్యోగులను తొలగించి గిరిజన ఉద్యోగులను మాత్రమే ఐటీడీఏలో విధులు నిర్వహించేలా చూడాలని ఎంపీ శబరిని చెంచుగూడెంలో పెద్దలు కోరగా మీ డిమాండ్ ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకుని పోతా అని ఎంపీ శబరి హామీ ఇచ్చారు. గత వైసీపీ పాలన కన్నా మెరుగైన సేవలు చెంచులకు టీడీపీ ప్రభుత్వం అందిస్తుందని ఆమె భరోసా ఇచ్చారు.
మేడం, మీరు ఎన్ని క్వశ్చన్లు మమ్మల్ని చేస్తాం, మేము గ్రౌండ్ స్టాఫ్ మేడం, మేము మా చేతిలో ఏమి ఉండదు. అతను ఒక్క నిమిషం మేడం, అతను మా దగ్గర వర్క్ చేసినాడు, 20 years forest department work చేసినాడు.
నే ఒకసారి ఒక మీటింగ్ పెట్టాలా? పెట్టి నేను
అతను తెలుసు మేము ఏందనేది అతను తెలుసు. నేను ఆల్రెడీ ఇక్కడ చేశాను.
లే, I'm not blaming you, I'm asking what is the reason అనేది.
అదే మేడం చెప్తున్నాను, మీరు మాకు ఎన్ని క్వశ్చన్ చెప్పినా మేము వాళ్ళతో మాట్లాడే స్థాయి మాది కాదు. డిఎఫ్ఓతో కూర్చొని సార్ ఈ విధంగా చెప్పినారు మేడం, మేము చెప్పలేము. అది ప్రోటోకాల్ మధ్యలో చాలా మంది ఉంటారు, మేము చెప్పలేము.
జరిగింది మీరు చెప్పాలి కదా, ఖచ్చితంగా చెప్పాలా.
మేము ఎంతసేపు మా సెక్షన్ ఆఫీసర్కి చెప్పగలం.
నేను మాట్లాడతాను, ఒక మీటింగ్ పెట్టుకుందాం.
అది ఎగ్జాక్ట్గా మేడం, మీరు కానీ ఎవరైనా ఇలా అక్కడ మాట్లాడితే అప్పుడు మా మీద ఎలాంటి ప్రెషర్ ఉండదు.
No, I arrange a meeting with all the forest officers.
అవి జరగట్లేదు మేడం, అంతే. దేవస్థానం కానీ, ఐటీడీఏ కానీ, నెక్స్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, వీళ్ళు కంబైన్గా కూర్చొని కూల్గా డిస్కస్ చేసి వీళ్ళకి ఏం చేయాలనేది చేస్తే అప్పుడు జరుగుతుంది మేడం.
అది లే కలెక్టర్ గారిని కూడా పిలిపించి నేను మాట్లాడతాను.
ఎవరి డెసిషన్ వాళ్ళే తీసుకొని చేస్తే దానివల్ల ఎలాంటి యూజ్ లేదు. మేము అనవసరంగా మేము సఫర్ అవ్వాలి. ఇప్పుడు కొంతమంది
మిమ్మల్ని ఒకటి మిమ్మల్ని సఫర్ చెయ్యాలా అని వీళ్లకు లేదు, మాకు లేదు.
ఫైనల్గా సఫర్ అవుతుంది మేమే మేడం. అంతేందుకు ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఇప్పుడు టెంపరీ స్ట్రక్చర్ కదా మీరు అడ్డుపడద్దని చెప్తున్నారు.
నో నో,
మాకేమో వాళ్ళు చెప్తారు పోయి ఒక్క నిమిషం, నేను let me explain madam.
నేను చెప్తా, డిఎఫ్ఓకి నేను చెప్తాను.
వాళ్ళు ఉండి ఏమంటారంటే పోయి ఆపండి వాళ్ళని చెప్తారు. ఇక్కడ స్టాఫ్ నేను ఒక్కని ఉంటాను, ఇంతమంది వీళ్ళు కొందరు టైప్స్ ఉంటారు. నేను పోయి ఆపుతాను, వాళ్ళు గొడ్డలు తీసుకొని వచ్చి మా మీదకి వస్తారు.
నేను చెప్తాను డిఎఫ్ఓ గారికి, నేను చెప్తాను అందరికీ, నేనే చెప్తాను.
అలాంటి ఇష్యూస్ అనేవి జరుగుతాయి. ఎగ్జాక్ట్ మేడం, అక్కడ పోయి డిస్కస్ చేస్తే ఇలాంటి ఎలాంటి ఇష్యూస్ ఉండవు మేడం.
నేను మాట్లాడతాను, మాట్లాడి నేను
అదే తమరు చెప్తే అయిపోతుంది మేడం. డైరెక్ట్ డిఎఫ్ఓకి కానీ రేంజర్ కానీ చెప్పే
చెప్తాను. No, but if they ask you report, tell them what is exactly happened.
అంటే madam Reason మీకు ఏమైనా తెలుసా అన్నట్టు అడిగినారు. అట్లా ఎందుకు ఆపుతున్నారు, రీజన్ ఏమైనా తెలుసా అన్నట్టు అడిగారు.
అర్థమైంది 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 మేడం చెప్తున్నారు కదా.
మీకు రీజను
మీరు అదే మీరు ఇంకోలా అనుకుంటుంటే చెప్తున్నారు. అట్లా మీ మీద ప్రెజర్ పెడదామని కాదు, రీజన్ తెలుసా లేదా మీకు అని.
ఇంకోలా కాదు, ఇలాంటివి చాలా చాలా విన్నాము. వాళ్ళకి తెలుసు ఆల్రెడీ మేము ఎక్కడ ఎలా డ్యూటీస్ చేస్తాం వాళ్ళకి తెలుసు.
అంటే
వాళ్ళ కాదు, మేడం గారు తెలియాలి కదా.
వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే.
ఒకటి ఇక్కడ ప్రాబ్లం ఏమంటే, వాళ్ళు ఒకటమ్మా, ఇక్కడ వాళ్ళు కూడా మీకు మంచి చేయాలనే చూస్తారు, ఎవరైనా మంచి చేయాలనే చూస్తారు, మీకు చెడు చేయాలని చూడరు.
మేము రెగ్యులర్గా
లే, అది కరెక్ట్.
వాళ్ళ పైన ఉన్న అధికారులు చెప్తే చేస్తారు, అంతే కదా.
ఎస్.
ఇప్పుడు నాకు సీఎం గారు చెప్తే నేను చేయనా? అంతే. అట్లనే అది కూడా అట్లనే. వాళ్ళకు మిమ్మల్ని బాధ పెట్టాలనే ఉద్దేశం లేదు. ఇప్పుడు
అంతేందుకు ఒక్క నిమిషం మేడం, ఇప్పుడు దానికి వచ్చేప్పుడు అంకనతో నేనే మాట్లాడినాను. మీరు ఏం కావాలో కూల్గా ఏమేమి కావాలి, ఇల్లులు కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ సంబంధించి కానీ, రోడ్లు కానీ, తర్వాత ఇంకా దాంట్లో రాసుకున్నారు వాళ్ళు, ఇంకా కొన్ని లిస్ట్ రాసుకుంటే అన్నీ నీట్గా నీట్గా కూర్చోబెట్టి నీట్గా మొత్తం చెప్పని కూడా చెప్పాను నేను.
ఇచ్చినారు పాపం.
ఎందుకంటే నేను ఎప్పుడు అగెనిస్ట్ కాదు, ఎందుకంటే నేను చూసినాను.
అది చెప్పేది అర్థమైందా?
ఇతను వచ్చేసి ఇప్పుడు ఈ 1 వీక్ కోసం ఇతను డ్యూటీ చేసినారు. నేను ఆల్రెడీ ఇక్కడ 3 years చేశాను, ఇప్పుడు చేస్తున్నాను. మనము అసలు ఊహించుకోండి, మన పిల్లలు 10 years వచ్చేంత వరకు స్కూల్ పోకుండా ఉంటే కూడా మన మైండ్ కూడా మన థాట్లో పెట్టుకోలేము.
లేదు లేదు, నేను I been trying.
కానీ ఇక్కడ ఒక్క నిమిషం మేడం, ఇక్కడ ఆల్రెడీ అలాంటి స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. కనీసం ఆధార్ కార్డు తీసుకోలేక అడ్మిషన్, స్కూల్ అడ్మిషన్ లేకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను చాలా అబ్జర్వ్ చేసినాను.
స్కూల్ పంపారు వీళ్ళు.
నేను
పంపిస్తున్నారా?
ఎక్కడ పంపిస్తారు మా? పంపించట్లే మీరు అసలు.
అందరు బడికి వెళ్తున్నారా?
స్కూల్లో పంపించకుండా మధ్యాహ్నం భోజనానికి పంపిస్తాం మీరంతా పిల్లల్ని.
ఒక్క నిమిషం మేడం, ఇంకోటి ఏంటంటే మీలాగా ఇక్కడ ఎవరు వచ్చినా ఉండండి ఉండండి ఉండండి, మీలాగా ఇక్కడికి ఎవరు వచ్చినా వీళ్ళు పూర్తిగా చెప్పలేరు.
మధ్యాహ్నం భోజనానికి పంపించి ఇంట్లోకి పనులు చేసుకొని పంపిస్తున్నారు.
వాళ్ళ సమస్య చాలా ఉన్నాయి, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు, మాట్లాడడం రాదు. అదొకటి.
అసలు what can we expect from them?
అదే అదే మేడం, అదే మేడం. ఇంకోటి వచ్చేసి
6 గంటలు అయితే పాపము క్యాండిల్ వెలిగించుకొని కూర్చోవాలి.
ఎస్ మేడం,
వాళ్ళకు పాపం ఏమని వాళ్ళ మొహాలు చూసి మాట్లాడాలి మనం. Okay, I talk to DFO.
ఇదేంటంటే ఓన్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే కాదు.
అంటే ఇవి 20 ఫ్యామిలీస్ కాదు ఇక్కడ, it is more than 100 families.
అవును మేడం, అవును. ఎవరైనా అదే అంటారు మేడం. ఓన్లీ ఎంతసేపు ఉన్న ఫారెస్ట్ వాళ్ళు ఏమని చెప్తారంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ చేయడానికి వాళ్ళు అంటారు. మిగతా వాళ్ళు ఎవరైతే ఇల్లు కట్టడానికి వస్తారో, లేదు మాకు అప్పటి నుంచి సీఎం నుంచి మాకు ఆర్డర్ ఉంది, మేము కట్టేస్తామని వీళ్ళు అంటారు. మధ్యలో నలిగిపోయేది వీళ్ళు, తర్వాత నలిగిపోయేది మేము.
నేను మాట్లాడతాను. నేను మాట్లాడి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. తీసుకెళ్ళి ఎవరు ఎవరు రిప్రజెంటేటివ్స్ ఇక్కడ ఎవరు వస్తారమ్మా ఏమన్నా?
ఇక్కడ మన ఎవరు అంకన్నా మీరు రిప్రజెంట్
ఇక్కడ మెయిన్ అన్న, మీకు కొంచెం చదువుకొని పేపర్లు బాగా
అంతే, అదే లీడరు పెద్ద మనిషి అన్న ఒకటే.
రైట్, అంతే.
నంబర్ ఉందా నీకు? ఫోన్ నంబర్ ఉంది కదా.
అంకన్న కొడుకే మేడం అతను.
కొడుకే.
కొడుకే సార్.
నీ నంబర్ ఇచ్చు. నీ నంబర్ ఇస్తే మీకు సిగ్నల్ ఉండదు.
ఏడ పని చేయదు మేడం, ఏడ పని చేయదు.
వీళ్ళకు ఆత్మకూరు నుంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, లేదంటే వాళ్ళ దానికి డిపార్ట్మెంట్ది డైల్ కొడితే వచ్చేసి సెట్లో కొట్టి మాట్లాడాలి.
ఇబ్బంది ఏం లేదు, సిగ్నల్ ఇస్తారు.
సిగ్నల్ ఉంటుంది, వీళ్ళకి ఉంటుంది మేడం.
నువ్వు పంపి ఎక్కడో పోయి ఆడ వాట్సాప్ నేను మాట్లాడతాను.
మీరు చేస్తామని చెప్పి వాళ్ళు ఆత్మకూరుకు వచ్చినా మెసేజ్ చేసినా వస్తారు.
అదే అదే పాపం, నువ్వు నాకు పంపి, నేను సీఎం గారి దృష్టికి
ఇంకోటి ఇక్కడ మేడం స్కూల్ ఉండేది సెకండ్ క్లాస్ వరకే మేడం ఇక్కడ ఉండేది. తర్వాత థర్డ్ క్లాస్ నుంచి వీళ్ళు హాస్టల్ పంపించాలంటే థర్డ్ క్లాస్ ఇంత చిన్న పిల్లలు హాస్టల్ పోయి సర్వే అట్లీస్ట్ ఇక్కడ 5 ఇయర్స్ వరకు, ఫిఫ్త్ క్లాస్ వరకు స్కూల్ ఉంటేనే, లేకపోతే సెకండ్ క్లాస్ స్కూల్ పెట్టి యూజ్ లేదు.
స్ట్రెంత్
అరౌండ్ 60 16 16.
60.
ఇంకోటి వీళ్ళు కూడా స్కూల్ పంపించారు, వాళ్ళు చెప్తున్నారు స్కూల్ పంపించారు పిల్లల్ని. టీచర్ వచ్చి రోజు పోయి బైక్
అదే నేను
కరెక్ట్ మేడం.
ఏదున్నా కానీ మొత్తం
కరెక్ట్.
నేను చెప్పింది ఏంది? పంపిస్తున్నాం పంపిస్తున్నాం అంటే.
పంపరు మేడం.
టీచర్ అక్కడ నుంచి వస్తారు మేడం, చిన్న పిల్లలు.
సన్న పిల్లలే మేడం, యాడ ఇడిచి వాళ్ళకి తెలియదు కదా, అందుకని.
అంటే ఎంత దూరం ఉంది స్కూల్?
ఇక్కడంటే పంపిస్తారు రెండో తరగతి.
ఈడనే కదా. ఈడనే కదా. మరి నువ్వు పొద్దున పనికి ఎప్పుడు పోతావు?
9 కల్లా పోతాం.
9కి. స్కూల్ ఎప్పుడు? మరి దింపిపోవచ్చు కదా. ఆ?
కరెక్ట్, కరెక్ట్ అని చెప్పండి.
అవునా?
విషయం కూడా తప్పు ఉంది కాబట్టి.
మీ పిల్లలు చదువుకోవాలి, మంచిగా మంచిగా కావాలి.
భవిష్యత్తు.
ఇప్పుడు మన దేశ ప్రెసిడెంట్ ఎవరు?
చెప్పు, ద్రౌపది ముర్ము అని చెప్పండి అమ్మా.
ఎవరు?
మీరు
ఆ? మరి ఆమెలాగా మీ పిల్లలు కావద్దా? మరి మరి ఫస్ట్ మీరు పంపించాలా? తల్లిగా నువ్వు పోయి ఇడిచి రావాలా?
అది
నీకు ఉండాలా ఫస్ట్ నీ పిల్లోడు చదువుకోవాలని. ఎందుకంటే lot of tribal schools close అయిపోతున్నాయి ఈ సమస్య వల్ల. ఇప్పుడు 16 దీనికి మనము ప్రైమరీ స్కూల్ వరకు మనం ఏమన్నా చేయగలుగుతాం, కానీ తర్వాత
ఏం
ప్రైమరీ దీనికే పంపించడం లేదు, ఇంకా తర్వాత ఏంటి వీళ్ళ పరిస్థితి? మీరు చదివిస్తారు అంటేనే ఇక్కడ మళ్ళీ ఇంకో స్కూల్ ఓపెన్ అవుతుంది, చేపియగలుగుతాం, 5వ తరగతి వరకు చేపియగలుగుతాము.
ఎడ్యుకేషన్ గురించి వీళ్ళకి అవేర్నెస్ కల్పించాలి మేడం.
మీరు పంపించకుండా రోజు టీచరు మీ వెంట పడాలంటే ఎట్లయితుంది?
Out of 60, 16 members పంపిస్తున్నారంట madam.
6 out of 60.
16 members పంపిస్తున్నారు.
చూడు,
నిన్న టీచర్ చెప్పారు మేడం.
ఇదో ఇంకొక 10 సంవత్సరాలు 20 సంవత్సరాల తర్వాత మీరు కాదు మీ పిల్లలు కూర్చుంటారు ఇక్కడ ఇట్లనే.
వింటేనే ఎంత దూరమైనా పోవచ్చు. ప్రతి ఒక్కరు పంపించాల చెప్పారుగా.
మీరు స్కూల్లోకి పంపించాలా? నువ్వు స్కూల్లోకి పంపించండి, నేను ఈ పని చేసి పెడతా. నవ్వద్దు, ఫస్ట్ పంపించండి. నేను అడుగుతాను సార్ని అడుగుతాను, మళ్ళీ పంపిస్తున్నారా లేదా అని అడుగుతాను. సరే, ఇదైతే నాకు నేను చేస్తాను. మాట్లాడతా మాట్లాడతా, ఇప్పుడు సిగ్నల్ లేదు, రేపు మాట్లాడతా.
రేంజర్లు చెప్పినా చాలమ్మా.
నేను మాట్లాడతాను.